అలాగే ఈరోజు నిరుద్యోగులు, ఇప్పుడు డిఎస్ఏ దగా డిఎస్ఏ అనేది ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో అందరికీ తెలిసిపోయింది. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఉంటే ఆరు వేల వంద టీచర్ పోస్టులు ఇస్తే అందులో ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు మాత్రమే అల్లూరి సీతారామరాజు, మన్యం, పార్వతీపురం రెండు ఏజెన్సీ జిల్లాలకు ఇచ్చారు. ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు. ఈ ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు ఆదివాసీలకు రిజర్వేషన్ చేసింది ముప్పై ఎనిమిది పోస్టులే. అసలు ఎవరైనా ఈ మాట వింటే నవ్విపోతారు, సిగ్గుతో తలదించుకోవాలి. నా ఎస్సీ నా ఎస్టీ అనే జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు మీరు ముప్పై ఎనిమిది పోస్టుల గిరిజనులకు ఇచ్చేది, ఇది న్యాయమేనా అని అడుగుతున్నా. ఇదేనా మీరు గిరిజనులకు చేసే న్యాయం? నా ఎస్టీ అంటే ఇదేనా అర్థం? వాళ్ళని ముంచటమేనా? ఈరోజు ప్రతి గ్రామంలో ఇరవై మంది ముప్పై మంది నిరుద్యోగులు, డిగ్రీ, ఇంజనీరింగు, పాలిటెక్నిక్ లాంటి డిప్లొమా హోల్డర్స్, ఇటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఆడపిల్లలు సగం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఏ ఉద్యోగాలు లేకుండా ఉంటే రేపు పొద్దున అశాంతి రాదా, రమ్మంటే రాదా? వీళ్ళందరూ భవిష్యత్తు ఏమిటాడు? చదువుకొని ఉద్యోగాలు లేక, ఇటు వ్యవసాయానికి భూములు లేక, దేనికి పనికి రాకుండా వాళ్ళ భవిష్యత్తు అటు ఇటు నాశనం అవుతుంది. కానీ గతంలో జీవో నెంబర్ త్రీ ఉంది, దాని ప్రకారం వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకు ఇవ్వాలి. ఏజెన్సీలో ఐదో షెడ్యూల్ ప్రాంతం, రాజ్యాంగ రక్షణ ఉంది. రాష్ట్రపతి గవర్నర్ యొక్క అనుమతి లేకుండా అసలు ఈ ఉద్యోగాలు ప్రకటించకూడదు ఆ ప్రాంతంలో. రాష్ట్ర గవర్నర్ అనుమతి లేదు, రాష్ట్రపతి అనుమతి లేదు. ఏకపక్షంగా వీళ్ళు ఉద్యోగాలు ప్రకటించి ముప్పై ఎనిమిది ఎవరి నోట్లో పెట్టడానికి? రంపచోడవరం నియోజకవర్గంలో పదకొండు మండలాలున్న రంపచోడవరం నియోజకవర్గంలో ముగ్గురికి ఉద్యోగాలు, ముగ్గురికి ముప్పై వేల మంది ఉన్నారు అక్కడ నిరుద్యోగులు. ఎవరు ముక్కులో పెడతారో ముగ్గురు మూడు ఉద్యోగాలు? ఎవరిని ముంచటానికి, ఎవరిని మోసం చేయటానికి, ఎవరిని దగా చేయటానికి అని చెప్పి అడుగుతున్నా. ఇప్పటికైనా సరే వాళ్ళ ప్రత్యేకంగా స్పెషల్ డిఎస్సీ నిర్వహించి గిరిజన నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. అక్కడ గురుకులాల్లో ఉద్యోగాలు లేవు వాళ్ళకి, ఇటు రా సాధారణ పాఠశాలలో లేవు, ఇతర ఉద్యోగాలు లేవు. ఈ అశాంతి నిరుద్యోగులు ప్రబలిపోకుండా చూడాలి, ఏజెన్సీని ప్రశాంతంగా ఉంచాలంటే తక్షణం స్పెషల్ డిఎస్సీ నిర్వహించాలనేది మా ముఖ్యమైనటువంటి డిమాండ్. దానికోసం గిరిజన సంఘాలన్నీ పదో తేదీన ఏజెన్సీ బంద్ నిర్వహిస్తున్నాయి.